కూకట్పల్లి అల్లాపూర్ డివిజన్ సున్నం చెరువు పరిసర ప్రాంతమైన పద్మావతి నగర్లో గురువారం నోటీసులు జారీ చేస్తున్నారు హైడ్రా అధికారులు. నోటీసులు అందుకుని భయాందోళనకు గురవుతున్న వారిని కలిసి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ సబీహా గౌసుద్దీన్.
వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కూడా చెప్తున్నా నేను, ఎవరు ఉన్నోళ్ళు అయితే కాదు, అందరు గొప్ప వాళ్ళు అయితే కాదు. నేను అందరు పొడి పొడి అడ్డ మీద పోయి తెచ్చుకొని తింటాం మేము, తెలుసా? రోజు రోజు కూలి తెచ్చుకొని తిని బతికేవాళ్ళం మేము. మా మీద పడితే మేము ఉండటానికి ఇల్లు ఉండాలని ఉంచుకున్నాం, అంతేగాని మేమేమో అంతస్తులు పంతస్తులు భవనించలేదయ్యా. మేము ఉండటానికి కూలి చేసుకొని వచ్చి తిని ఆ ఇంట్లో ఉండటానికి మాకు ఇల్లు అంతేనయ్యా, అంతకంటే మాకు ఏమొద్దు. ఆ ఇల్లు కూడా పడగొడితే మేము ఎట్లా బతకాలి చెప్పండి అయ్యా, ఎట్లా చేయాలయ్యా?
ఓ అమ్మ ఏమండి,
న్యాయం చేయండి అయ్యా చాలు.
మీరు కట్టుకున్నారు, పడగొట్టాలనే ఆలోచన వస్తే మేము అందరం ఉంటాం, మేము అండగా ఉంటాం, భయపడద్దు. మీరు రెండు నాయకు ఉండండి.
సార్ 5 రోజులు అవుతుంది సార్, నిద్ర ఉంటలేదు,
నిద్ర ఉంటలేదు సార్. పడగొడతామంటున్నారు, నోటీసులు వచ్చినాయి అంటున్నారు, అంటిస్తామంటున్నారు, ఇంటికి తీసుకొచ్చి అంటిస్తామంటున్నారు.
దాని గురించి ఎమ్మెల్యే సాబ్ వచ్చింది కదా,
ఇప్పుడు నేను మీరు వచ్చింది
వచ్చిన సార్ న్యాయం చేయాలి సార్,
దాని గురించి వచ్చింది.
మళ్ళీ ఒకటి మనం ముందర నుంచి కూడా బీద ప్రజల దగ్గరికి పోవద్దని చెప్పి వాళ్ళకి మనం అడిగాం.
సార్ న్యాయం చేయాలని సార్ని అడుగుతున్నాం.
మీ అసలు బీద ప్రజల దగ్గరికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా ఎమ్మెల్యేగా మా కార్పొరేటర్ మీ దగ్గర ఉంటాం, ఆదుకుంటాం. మీకు ఎట్టి పరిస్థితుల్లో వినండమ్మా, మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు వచ్చినా భయపడే పరిస్థితి లేదు.
ఆదుకోవాలి, మీరు ఆదుకుంటేనే.
ఏదో నిన్న మొన్న కట్టుకున్న ఇల్లు కావి, 40, 30, 40 ఏళ్ళ నుంచి కట్టుకున్నాయి.
40 సంవత్సరాలు.
ఇది 17లోనే దీనికి ఒక ఫినిషింగ్ వేసింది గవర్నమెంట్. ఫిక్స్ చేసి చూశారు మీరు, ఫినిషింగ్ కంప్లీట్ ఫినిషింగ్ 17లోనే. ఆ రోజు మొత్తం చెరువు ఎట్లెట్లుందో దాంట్లోకి మళ్ళీ ఎంటర్ కాకుండా అంత ఫినిషింగ్ వేయించినప్పుడు ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సభ్య గౌజున్ ఆధ్వర్యంలో వేశారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను గవర్నమెంట్కు, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు, మేము ముందు కూడా మీకు చెప్తా ఉన్నాం, నిరుపేదల తెరువు రావద్దు. నిరుపేదల తెరువు వస్తే ఖచ్చితంగా దానికి మూలం చెల్లించక తప్పదు. అవసరమైతే ప్రజలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం తప్ప ప్రజలు ఇబ్బంది పెట్టేటోళ్ళని మాత్రం మొదలుపెట్టే ప్రసక్తి ఉండదు. మీది ఒక చిన్న నామాడి నిరుపేదలకు నోటీసులు ఇచ్చి, అది కూడా దొంగసాటుకు వచ్చి 23 తారీఖు నాడు రాసి 20 నిన్న వచ్చి భయబాంధులు చేసి ఇంటికి వచ్చి భయబాంధులు చేసి రాత్రి వాళ్ళు అన్నం కూడా తింటలేరు. ఎక్కడ పొద్దుగల 3 గంటలకు వచ్చి కొడతారని చెప్పి 3 గంటల నుంచే వాళ్ళు నిద్రపోవట్లేని పరిస్థితి. హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసే ఆలోచన చేయండి తప్ప హైదరాబాద్ ప్రజల బీద ప్రజల దగ్గరికి పోదని చెప్పి నేను గవర్నమెంట్కి వేడుకుంటా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో బీద ప్రజల దగ్గరకు పోతే ఖచ్చితంగా సీరియస్నెస్ ఉంటుంది. ఎవరన్నా రేపొద్దున ఏదైనా గుండె పుడుతున్నో లేకపోతే ఎవరన్నా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తే దాని బాధ్యత గవర్నమెంట్ వహించవలసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే మీరే చెప్తా ఉన్నారు, మేము కూలి పని చేసుకొని బతుకుతున్నాము, పొద్దుగాల పోయి అడ్డల మీద పోయి పని చేసుకొని బతికేటోళ్ళము, ఈ రోజు ఈ నోటీసులు ఇవ్వడం వల్ల మాకు తిండి తిప్పలేదు అని భయపడతా ఉన్నారు. నేను గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి అప్పీల్ చేస్తూ ఉన్నాను, ఏదైతే చెరువులు ఉన్నాయో వాళ్ళకు ఇంకోటి సెల్ డీడీ లేని వాళ్ళకు ఎల్ఆర్ఎస్లు కట్టారు, ఇంట్లో మున్సిపల్ ట్యాక్స్ కట్టారు ఇంట్లో, మరి ఇవన్నీ కూడా మీరు కట్టించుకున్నారు. మరి ఈ రోజున 40 ఏళ్ల నుంచి ఉన్నటువంటి నివసించినటువంటి బీద ప్రజల దగ్గర తెరువు పోతే అది మంచిది కాదు. నేను బీద ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తాను, మీరు భయపడొద్దు. మీరు ఎట్టి పదలో ఎవరైతే నిరుపేదలు కట్టుకుని ఉన్నారో తెలుసో తెలియక నిన్ననే చూశామన్నమాట. మన ముఖ్యమంత్రి గారు తమ్ముడే స్వయంగా ఒప్పుకున్నారు, నేను తెలుసో తెలియక కొనుక్కున్నాను 15లో అని. మరి మీకే కొనుక్కున్నప్పుడు, మీ తమ్ముడే తెలియక కొనుక్కున్నప్పుడు ఇటువంటి బీద ప్రజలు కూడా తెలియక కొన్నారు కదా. అటువంటి రోజులను వేధించొద్దని నేను కోరుతా ఉన్నాను. దయచేసి బీద ప్రజలు రావద్దని కోరుకుంటా ఉన్నాను. ఇది ఇంత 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 మీరు రోజు వచ్చి భయబాధలు చేసి అన్యాయంగా నోటీసులు తీసుకుంటూ పోతే తిరగబడే ప్రమాదం ఉంటుంది. ప్రజలు తిరగబడ్డారంటే ఏ రాజకీయ నాయకుడు